గుంటూరు జిల్లా మంగళగిరిలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక ఈద్గాలో ఏర్పాటు చేశారు. జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి మరియు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్, జిల్లా ఉన్నత అధికారులు పాల్గొన్నారు. నియోజకవర్గంలో 76 అర్జీలు అందినట్లు కలెక్టర్ నాగలక్ష్మి తెలిపారు. వాటిలో అధికంగా భూములకు సంబంధించినవి కాగా రెవెన్యూ అధికారులు వెంటనే సమస్య పరిష్కారం చేయాలని ఆదేశించారు. ప్రధానంగా నరసింహస్వామి ఆలయ భూముల విషయంపై అర్జీ అందజేయగా వెంటనే చట్టప్రకారం చర్యలు తీసుకుని ఆ భూమి వివరాలు తనకు అందజేయాలని, అర్జీదారులకు న్యాయం జరిగేలా చేసుకోవాలని అధికారులను కోరారు.
అనుకున్నామంటే ఆల్టర్నేట్ వీక్స్ ఏదో ఒక అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీకి వెళ్ళి గ్రివెన్సెస్ తీసుకుంటామని చెప్పి అనుకున్నాము. సో that police, revenue అందరు కలిపి ఉన్నాం కాబట్టి ఒకవేళ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇష్యూస్లో కనెక్టెడ్ ఉందంటే కూడా then and there ఇప్పుడు నా తరపు నుంచి ఇన్స్పెక్టర్స్, సబ్ ఇన్స్పెక్టర్స్ ఉంటారు. సో అప్పుడు అక్కడికక్కడే ఒకసారి డిస్కషన్ చేసుకొని పరిష్కారం అవడానికి కూడా స్కోప్ ఎక్కువ ఉంటాయి. దాన్ని బేస్ చేసుకొని ఈరోజు మన మంగళగిరి అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీలో స్టార్ట్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ వీక్ గుంటూరు హెడ్ క్వార్టర్స్లో అటెండ్ చేస్తాము. దానికి నెక్స్ట్ వీక్ మ్యామ్తో పాటు డిస్కస్ చేసి వేరే ఏదైనా అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీలో పెట్టాలంటే పెడతాము. అది కొంచెం ఒక 2-3 డేస్ ముందే ఆ కన్సర్న్ అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీలో అనౌన్స్ చేస్తూ కావాల్సిన ఆ పబ్లిసిటీ ఇస్తూ
స్థాయిలో చేసినప్పటికీ అక్కడకున్న ఇంకా కూడా ప్రజల్లో అందుబాటులో ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా కాన్స్టిట్యుయెన్సీ స్థాయిలో కూడా సోమవారము గ్రీవెన్స్ నిర్వహించడానికి మొన్న మన కలెక్టర్, నేను, ఎస్పీ గారు డెసిషన్ తీసుకోవడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఇవాళ మనము మంగళగిరి చేయడం జరిగింది. ప్రతి ఆల్టర్నేట్ వీక్ కూడా, ఎందుకంటే మళ్ళీ గుంటూరుకి కూడా పెటిషనర్స్ అంతా వస్తూ ఉంటారు కాబట్టి అక్కడ లేరు కలెక్టర్ గారు అనే ఆర్ ఎస్పీ గారు అక్కడ లేరు అనే ఫీలింగ్ రాకుండా ఉండడానికి ప్రతి ఆల్టర్నేట్ వీక్ ఒక్కొక్క కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్స్లో కూడా గ్రీవెన్స్ ప్రోగ్రామ్ కంటిన్యూ చేయడానికి డెసిషన్ తీసుకు.